కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా ఆదిలాబాద్ ప్రజలందరూ కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ, తెలంగాణ కల సాకారం అయ్యిందంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆలోచన వల్లనే ఈరోజు తెలంగాణ కల సాకారం అయ్యింది. తన జీవిత లక్ష్యమే తెలంగాణ సాధన అని తన జీవితాన్ని సర్వస్వం తెలంగాణ కొరకు దారబోసినటువంటి మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. ఉద్యమ సమయంలో అనేక సందర్భాల్లో ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తి కొనసాగినటువంటి తీరు, దానికి ఆదర్శమే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు.
ఎముకల కొరికే చలిలో ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర లక్ష్య సాధన కోసం తన జీవితాన్ని త్యాగం చేసి బడుగు వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన మహానేత. అయితే ఆయన ఈ లోకాన్ని వదిలి.